ఉత్తమమైనటువంటి మోక్షరూపమైన ఫలితాన్ని భగవదారాధనం వల్ల మనకుండేటువంటి సర్వపాపములు తొలగిపోయి ఆ పాప ఫలితంగా మనం అనుభవించవలసినటువంటి దుఃఖాలన్నింటినీ తొలగించుకోవటం అనేటువంటి ఫలితాన్ని ఇస్తుంది మనకు ఈ తిరుప్పావై ప్రబంధం. ఈ ప్రబంధంతో మనకు కలిగేటువంటి ఫలితం ఏమిటి? మొట్టమొదటి ఫలితం, మనకు ఉన్నటువంటి పాపరాశి పూర్తిగా తొలగిపోయి ఆ పాపాల వల్ల అనుభవించవలసినటువంటి దుఃఖములో నరకములో మరొకటో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇది ఒక ఫలితం. రెండవ ఫలితం ఏమిటి? మళ్ళీ పునర్జన్మాదులు లేకుండా భగవత్ సాన్నిధ్యమును చేరి ఆయన ప్రసాదించేటటువంటి బ్రహ్మానంద రూపమైనటువంటి మోక్షమును అనుభవించటం ఆయన యొక్క సన్నిధిలో ఉండి రెండవ ఫలితం. ఆ ఫలితాన్ని ఘోషిస్తోంది తిరుప్పావై ప్రబంధం. కనుక ఇటువంటి తిరుప్పావై ప్రబంధాన్ని మీరు అనుసంధించినట్లయితే అంత గొప్ప ఫలితం వస్తుంది అని తిరుప్పావై ప్రబంధానికి మూడు రకాలుగా ప్రభావాన్ని మనం ఇప్పుడు చెప్పుకున్నాం అన్నమాట. చెప్పినటువంటి వ్యక్తి గొప్పవారు కనుక అండాళమ్మవారు, అందులో వర్ణింపబడినటువంటి విషయం సాక్షాత్ భగవంతుని యొక్క వైభవం కాబట్టి దానివల్ల కలిగేటటువంటి ఫలితం పాపరాశినంతా తొలగించుకొని సాక్షాత్ మోక్షమును పొందటం కాబట్టి ఈ మూడు కారణాల చేత తిరుప్పావై ప్రబంధం, ఆ తిరుప్పావై ప్రబంధంలో మనం అనుష్ఠించేటటువంటి ధనుర్మాస వ్రతం, భగవద్గుణానుసంధానం అంత గొప్పది అని మనకు తెలుస్తుంది. అటువంటి తిరుప్పావై వ్రతాన్ని మనం రోజు కూడా అనుసరించాలి ఈ ధనుర్మాసంలో.